శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారం శ్రీకృష్ణుడి జన్మదినం. కృష్ణ జన్మాష్టమి, కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి అని లేదా గోకులాష్టమి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రావణ మాసము కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాల్లో జన్మించాడు. చేత వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మలతాడు పట్టుదట్టి, సంధ్యతావీధులు సరిమువ్వ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశ నిర్దేశం చేశారు కృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలను విన్నా, దృశ్యాలను తిలకించినా జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండటం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతుంది. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాల్లో, సాంప్రదాయాలతో, భక్తి ప్రవత్తులతో కృష్ణుణ్ణి కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సాంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని తెస్తాయి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.